Y S R C P party కోసం అహర్నిశలు కష్టపడి తన సమయానంతా పార్టీ గెలుపుకు కృషి చేసిన కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిశీలకుడు ఎంఆర్సి రెడ్డిని సస్పెండ్ చేయడం వెనుక పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎంతో ఆవేదన చెందుతున్నారనే దానికి ఇక్కడ చాలామంది నాయకులు వాళ్ళ మాటల్లోనే చెప్పారు, అది కూడా విందాం. ఇంకోటి ఏంటంటే, వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే ఏకపడక వివరింపదగున్ కనికల్లా నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి అనే పద్యం మనం వినే ఉంటాం. కానీ దీని వెనక మంచి చెడు లేకపోతే ఎవరైనా చెప్పిన విషయాలు కూడా ఒకసారి పరిశీలించి ఏదైనా నిర్ణయం తీసుకొని ఉంటే బాగుంటుండా అనేది కార్యకర్తల్లో ఒక రకమైన నైరాశ్యం అయితే ఉంది. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం ఎంఆర్సి రెడ్డి లాంటి ఒక బలమైన నాయకుడు, నిజాయితీ గల నాయకుడు, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన నాయకుడినే పార్టీ నుండి ఎవరో చెప్పిన మాటలు విని సస్పెండ్ చేస్తే ఇక మామూలు సాధారణ కార్యకర్తలు, సాధారణ నాయకుల పరిస్థితి ఏంటి? రేపొద్దున మమ్మల్ని కూడా ఈ విధంగా చేస్తారేమో అనే ఒక రకమైన భయమైన వాతావరణం నెలకొంది అని చెప్పొచ్చు. ఏది ఏమైనా ఎంఆర్సి రెడ్డిని తక్షణం పార్టీలోకి తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు. ఇంకా అలాగే ఎన్నో నియోజకవర్గాల్లో అసమ్మతి నాయకుల్ని ఒక్కటి చేయడంలో ఎంఆర్సి రెడ్డి కృషి ఎంతో ఉందని వైసీపీ నాయకులే చెప్తున్నారు. ఒక సింగనమల నియోజకవర్గంలో అసమ్మతి నాయకులను కలపడంలో కావచ్చు, ఒక రాయదుర్గంలో కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, ఉరవకొండ కావచ్చు, మడకశిర కావచ్చు, పెనుగొండ కావచ్చు, ఇలా అన్ని నియోజకవర్గాల్లోనూ తనదైన ముద్ర వేసుకున్న ఎంఆర్సి రెడ్డిని తక్షణం పార్టీ సస్పెండ్ ఎత్తేసి పార్టీలోకి తీసుకోవాల్సిందిగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏది ఏమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్ళినప్పుడు హడావుడిగా ఎంఆర్సి రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయడం వెనుక కార్యకర్తలు అయితే ఒక రకంగా మండిపడుతున్నారని చెప్పాలి. ఏ కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా స్పందించారనేది ఒకసారి వారి మాటల్లోనే చూద్దాం. ఏది ఏమైనా పార్టీ కోసం ఒక బలంగా పనిచేసిన కార్యదీక్షుడు, యువకుడి నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు, ఎందుకంటే విద్యార్థి దశ నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు చేసి జైళ్ళకు వెళ్ళిన పరిస్థితి, అందులో ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక నాయకుడు, ఎంతో అనుభవం గడించిన ఒక నాయకుడు, పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం ఎంతో కృషి చేసిన ఇలాంటి నాయకుడిని సస్పెండ్ చేయడం చాలా బాధాకరం అంటూ కూడా నాయకులు వారి యొక్క మాటల్లో వెలిబుచ్చుతున్నారు. వారు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
ఎంఆర్సి రెడ్డి గారు మరి పూర్తి పాల్గొనేటట్టు చేయాల్సిందిగా కోరుకుంటూ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కుడి భుజంగా కళ్యాణదుర్గం, రాయదుర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో సింగనమల అయితేనేమి, మడకశిర అయితేనేమి, హిందూపురం అయితేనేమి, అనంతపురం అయితేనేమి, రాప్తాడు అయితేనేమి, ఉరవకొండ అయితేనేమి, అన్ని నియోజకవర్గాల్లో కూడా తన వంతు బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన సొంత ఖర్చులతో దినాల కొద్దీ, రోజుల కొద్దీ, నెలల కొద్దీ ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన తర్వాత, నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పనిచేసిన తర్వాత కేవలం ఆయన ఓటు చంద్రగిరి నియోజకవర్గంలో కూడా లేదు, ఆయన ఓటు తిరుపతి టౌన్లో ఉంది. అలాంటిది చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు ఈయన పైన అనవసరమైన అభండాలు వేసి నీతిగా పనిచేస్తున్నటువంటి ఎంఆర్సి రెడ్డి గారిని సస్పెండ్ చేయడానికి కారణమైనటువంటి ఆయన్ని అవసరమైతే ఆయన్ని సస్పెండ్ చేయాలి, కానీ ఇలా నీతిగా పనిచేస్తున్నటువంటి ఎంఆర్సి రెడ్డి గారిని సస్పెండ్ చేయడం మేమందరూ కూడా అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఎంఆర్సి రెడ్డి అన్న గారు రాష్ట్ర స్థాయి ఎన్నికల పరిశీలకుడుగా ఇక్కడ నియోజకవర్గాల అభివృద్ధి అటెండ్ కావాలంటే అతను టిఫను ఇట్లాంటివి లంచ్ ఇలాంటివి కూడా దూరం చేసి ఫస్ట్ పార్టీకి పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. అది మేము దగ్గరుండి చాలా చూసి అబ్జర్వర్ అంటే ఇలా ఉండాలా, అబ్జర్వర్కే వెన్న తెచ్చిన నాయకుడు ఎంఆర్సి రెడ్డి అన్న గారు.
పార్టీ నాయకులందరితో కూడా మమే మమేకమవుతూ పార్టీ యొక్క గెలుపులో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి ఎంఆర్సి రెడ్డి గారి యొక్క సస్పెన్షన్ను రీవోక్ చేయాలని చెప్పి పార్టీ అధిష్టానానికి విన్నవించుకుంటూ మీ వెన్నపూస రవీంద్రారెడ్డి.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్నకు సైనికుల్లా పనిచేసినటువంటి వ్యక్తి ఎంఆర్సి రెడ్డన్న గారు. మొదటి నుంచి తనకు అప్పగించినటువంటి బాధ్యత ఏదైనా సరే పూర్తి స్థాయిలో నిర్వర్తించడమే కాకుండా మరీ ముఖ్యంగా నియోజకవర్గాల వారీగా కూడా ప్రతి కార్యకర్త నుంచి నాయకుల వరకు సమన్వయం చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అంతేకాకుండా పార్టీ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి సిద్ధం సభలన్నీ కూడా విజయవంతం చేయడంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎంఆర్సి రెడ్డన్న గారు. పార్టీకి మొదటి నుంచి కూడా చాలా నిబద్ధతతో కూడినటువంటి సేవలు అందిస్తున్నారు. ఆయన ఈరోజు సస్పెండ్ చేయడం చాలా బాధాకరమైన విషయం. జగనన్న గారు ప్రత్యేక చొరవ చూయించి మన ఎంఆర్సి రెడ్డన్న గారు మన పార్టీకి అందించినటువంటి సేవలన్నింటినీ గుర్తించి ఆ సస్పెన్షన్ ని తీసేయాలని చెప్పి కూడా సవినయంగా జగనన్నను కోరుకుంటూ జై జగన్.
కళ్యాణ్ దుర్గం అబ్జర్వర్ ఎంఆర్సి రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ అలా సస్పెండ్ చేయడం అనేది మరి ఎంతవరకు నిజానిజాలు అనేవి మనకు కూడా ఇంతవరకు తెలియదు. కానీ అనంతపురం జిల్లా వరకు ఆయన అసంతృప్తులను ఏకం చేసి పార్టీ విజయానికి దోహదపడినట్లుగా మా కళ్ళారా చూశాం.
తన కుటుంబ సభ్యుల్ని కానీ పక్కన పెట్టి పార్టీ శ్రేయస్సే ముఖ్యమని భావిస్తూ పార్టీ యొక్క అభివృద్ధికి నిత్యం దోహదపడే వ్యక్తి ఎంఆర్సి రెడ్డి అన్న గారు. ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం, రాయదుర్గం ఇన్ఛార్జి వర్యులు ఇన్ఛార్జిగా ఎలక్షన్కి చేసి ఎంతోమంది పార్టీలో కొంత అలకపూనిన వారినైతేనేమి, ఇంకొక రకంగా ఉన్న వారినైతే అందరినీ ఒక చోటికి చేర్చి పార్టీ గెలుపుకి అహర్నిశలు కష్టపడి సిద్ధం సభలకైతేనేమి ప్రతి ఒక్కటి అనంతపురం జిల్లాలో యువతకు కానీ మాలాంటి వాళ్ళకి కానీ ఎవరికైనా కష్టం ఉంది అంటే పార్టీ తరఫున మొదటిగా పలికే వ్యక్తి ఎంఆర్సి రెడ్డి అన్న గారు. ఈరోజు పార్టీలో అన్నను సస్పెండ్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, పార్టీ అభివృద్ధి కోసం దోహదపడే మన ఎంఆర్సి రెడ్డి అన్న గారిని మరి పార్టీలోకి తీసుకోవాలని మా యూత్ విద్యార్థి విభాగం తరఫున మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్.
ఇది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది నాయకులు కార్యకర్తలు ఈరోజు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఎంఆర్సి రెడ్డిని తక్షణం పార్టీ సస్పెండ్ ఎత్తివేసి పార్టీలోకి తీసుకోవాలంటూ కూడా ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వారి గుండె లోతుల్లోకి దూసుకుపోయిన ఎంఆర్సి రెడ్డిని, పార్టీ కోసం ఎంతో కృషి చేసిన ఎంఆర్సి రెడ్డిని తక్షణం పార్టీలోకి తీసుకోవాలంటూ కూడా వారందరూ డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎన్నో గ్రూపు తగాదాలు, గ్రూప్ రాజకీయాలు ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అని కాకుండా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుని దగ్గరికి వెళ్ళి వారి మధ్య ఉన్న ఏదైతే విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలన్నీ కూడా తొలగించి ఒక తాటిపైకి తీసుకురావడంలో ఎంఆర్సి రెడ్డి ఎంతో కృషి చేశారనే దాంట్లో మాత్రం అక్షర సత్యం అంటూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త చెబుతున్న పరిస్థితి. ఏది ఏమైనా కూడా దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం స్పందించి ఇలాంటి ఒక సీనియర్ నాయకుడు పార్టీకి అవసరము, ఇలాంటి వ్యక్తి మన పార్టీకి అవసరం అంటూ కూడా ముక్త కంఠంతో నాయకులు కార్యకర్తలు ఎంఆర్సి రెడ్డికి మద్దతుకు పలుకుతున్నారు. కావున జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి పునరాలోచించి తక్షణం ఎంఆర్సి రెడ్డి గారిని పార్టీలోకి తీసుకోవాల్సిందిగా నాయకులు కార్యకర్తలు కోరుచున్నారు.